thank mm -hmm. you వచ్చిందా కూర్చోదా రావయ్యా అందరికీ నమస్తే అండి నా పేరు భద్రం ఆ హీరోండ్రి ప్రాంతానికి రాజమండ్రికి వచ్చేసిన మా ఏమని చెప్పాలి మా మనందరి హీరో ఆ గారికి అలాగే హీరోయిన్ జెనిఫర్ గారికి వెల్కమ్ చెప్తూ భయ ముందుగా ముందుగా వచ్చేందుకు వెల్కమ్ టు రాజమండ్రి వెల్కమ్ టు రాజమండ్రి ఆ మనకి ఆ సత్యదేవ్ గారికి ఒక అభినవ సంబంధం ఉంది ఎందుకంటే ఆయన హీరోగా కెరియర్ స్టార్ట్ చేశాక ఫస్ట్ బ్యానర్ రాజమండ్రి థియేటర్లో నేనే పెట్టాను పోయా సో మాది ఎప్పటి నుంచో ఇందాకే చెప్పారు ఇందాక చాలా మంచి స్నేహం సో ఆయన ఎంత మంచి మన అందరికీ తెలుసు ఆల్రెడీ ప్రూవెన్ ఒకే ఒక ఫ్యాక్ట్ చెప్తా ఇండస్ట్రీలో ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో సూపర్ స్టార్స్ అయిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ ప్రతి నాయకుడికి యాక్ట్ చేశారు తర్వాత నాయకుడు అయ్యారు కథానాయకుడు అయ్యారు సో అదే దోవలో అదే పాత్రలో ఆ మనం మనందరం ముందుకు వస్తున్న సచిదేవ్ గారికి అలాగే టీం అందరికి వెల్కమ్ చెప్తూ వెల్కమ్ టు రాజమండ్రి భయ్యా మేము ఎప్పుడు మా గోదావరి ప్రాంతంలో మా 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 ప్రాంత వాసులందరూ మీ పెద్ద అభిమానులు మీకు వెల్కమ్ చెప్తూ మీరు పెద్ద సూపర్ స్టార్ గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అందరి తరఫున మీరు కృతజ్ఞతలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ మంత్రం థ్యాంక్ యూ సో మచ్ అందరికీ నమస్కారం వచ్చిన వాళ్ళందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారం ఫస్ట్ టైం రాజమండ్రికి వచ్చాను సో ఒక మూవీ ప్రమోషన్ విషయమై ఫస్ట్ టైం అంటే ఇప్పటివరకు రాజమండ్రి ఎప్పుడు రాలేదు అంటే ముందు వచ్చాను వేరే పనుల మీద కానీ సినిమా పని మీద ఇదే ఫస్ట్ టైం సో మీరు అందరూ వచ్చినందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది నవంబర్ ఇరవై రెండున జీబ్రా అనే నా ఫిల్మ్ రిలీజ్ అవుతుంది తెలుగు కన్నడ తమిళ్ హిందీ ఒక రకంగా చెప్పాలంటే ఇది నా మొదటి సినిమాలో ఫీల్ అవుతున్నాను ఎందుకంటే ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ఇన్ని లాంగ్వేజెస్లో సినిమా రావడం ఇంత పెద్ద పెద్ద యాక్టర్స్ లైక్ ధనంజయ సత్యరాజ్ గారు సునీల్ అన్న మన కమిడియన్ సత్య గారు ప్రియభవని శంకర్ జెనిఫర్ ఇంత పెద్ద కాస్ట్ అండ్ క్రూతో జనరల్గా ఫస్ట్ టైం సినిమా చేసే వాళ్ళకి అలా దొరుకుతాయి అవకాశం దొరుకుతుంది సో ఈ సినిమా నాకు మొదటి సినిమాలో ఫీల్ అవుతున్నాను అలాగే నా భద్రం ఎప్పుడు నాకు ఎప్పటి నుంచి జ్యోతి నుంచి పరిచయం నా ఫస్ట్ సినిమా హీరో పూరి జగన్నాథ్ గారి సినిమా అప్పటి నుంచి నాకు నాకు భద్రానికి మంచి స్నేహం ఉంది కానీ అప్పటి నుంచి కూడా నాకు ఒక ప్రశ్న వెంటాడుతూనే ఉంది ఏంటంటే అతను వయసు ఏంటో నాకు తెలియదు సో అప్పటి నుంచి ఇప్పటికి ఒకలాగే ఉంటాడు భద్రం థ్యాంక్ యూ సో మచ్ భద్రమ ఇక్కడ వచ్చినందుకు సపోర్ట్ చేసినందుకు అండ్ మీరు అందరూ కూడా నా వినపం ఏంటంటే థియేటర్కి వచ్చి ఈ సినిమా చూసి ఎందుకంటే మన గోదావరి జిల్లా మన నేను వైజాగ్ నుంచి సో మన మా అమ్మ వాళ్ళది ఏలూరు భీమడోలు దగ్గర భీమడోలు ఏలూరు దగ్గర భీమడోలు సో ఇక్కడికి వచ్చి ఈ గోదావరి ప్రాంతంలో వచ్చి నేను అలా సినిమా చెప్పడం సినిమా గురించి ప్రమోట్ చేయడం వల్ల చాలా హ్యాపీగా ఉంది సో నాకు చిన్నప్పటి నుంచి అర్థమైంది ఏంటంటే మన జిల్లా ఈ గోదావరి జిల్లా కానీ లేకపోతే ఈ చుట్టుపక్కల జిల్లా వాళ్ళకి సినిమా అంటే అపార ప్రేమ అండ్ సినిమా బాగుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు అండ్ నేను బల్ల ఇది బల్లే కదా సో చెప్తున్నాను ఏంటంటే ఈ సినిమా అయితే మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతుంది నా బ్లాక్ మాస్టర్ సినిమా కొన్ని ఎలా అయితే మీ అందరూ ఆదరించారు ఆ టైంలో ఇది కూడా ఒక ఫైనాన్షియల్ క్రైమ్ ఒక చిన్న ట్రాన్సాక్షన్ లెరర్ వల్ల ఒక రెండు వర్ల్డ్స్ రెండు ప్రపంచాలు నాది ధనంజయ ప్రపంచం కలిసి తర్వాత అక్కడి నుంచి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధానంలో నేను కమేడియన్ సత్య గారు ప్రియా భవానీ శంకర్ జెనిఫర్ మీ అందరం కలిసి ఆ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసాం అనేది ఆద్యంతం ఫుల్ కామెడీ ఉంటుంది మాస్ ఎంటర్టైనర్ అండ్ ఐ రిక్వెస్ట్ యు ఆల్ ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ప్రతిసారి నేను ఇక్కడికి వచ్చి నెక్స్ట్ నా ఫుల్ బాటిల్ సినిమా ఉంది మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను ప్రమోట్ చేసుకుంటాను మీ ప్రేమ ఈ సినిమా పైన చూపించాలని కోరుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ మళ్ళీ ఇక్కడికి వచ్చినందుకు మళ్ళీ కలుసుకుందాం ఖచ్చితంగా కలుసుకుంటాం నమ్మకం అయితే ఉంది థ్యాంక్ యూ వెరీ మచ్ ఎక్కువ చేయడానికి స్కోప్ దొరుకుతూ ఉంటుంది అంటే ఆల్ షేడ్స్ ఉంటాయి నాయకుడిగా హీరోగా చేసేటప్పుడు కొంచెం అరే ఎక్కువ అరవకూడదను లేకపోతే ఎక్కువ కొంచెం మనం సౌమ్యంగా ఉండాలను ఇలాంటివి ఉంటాయి బట్ ప్రతి పాత్ర ఏంటంటే నువ్వు ఎంత చేస్తే అంత సో నీ గ్రౌండ్ ఉంటుంది దున్నుకో అన్నట్టు ఉంటది సో గాడ్ ఫాదర్ లో మీరు నన్ను చూసే ఉంటారు అక్కడ ప్రతి పాత్ర చేసాను అన్నయ్యతో పాటు సో అక్కడ దొరికిన స్కోప్ నాకు జనరల్లీ మిగతా అట్లో దొరకలేదు బట్ ఈ అగైన్ జీబ్రాలో ఆ స్కోప్ దొరికింది అంటే నేను ఎప్పుడు కూడా కొంచెం సీరియస్ రోల్స్ చేస్తానో లేకపోతే నా సినిమాలు నేను హీరోగా చేసిన పాత్రలన్నీ కొద్దిగా సీరియస్ రోల్స్ ఉంటాయని చాలా ఎక్కువ ఫీడ్బ్యాక్ వచ్చింది బట్ ఫర్ టైం ఇందులో ఒక దగ్గర కూడా మొహం చిట్లించకుండా చేసిన సినిమా సో కూడా నచ్చుతుందని సపోర్ట్ ఈ సినిమాకి నేను ప్రీ అన్నట్టు ఆయన సినిమాకి రావడం ఆ సినిమా సక్సెస్ అని మేము నమ్మాం అంటే వస్తే చాలు సినిమా రిలీజ్ అయిన తర్వాత జనరల్ గా సక్సెస్ అవుతుంది కానీ ఆయన రావడమే మాకు కొండంత బలాన్ని ఇచ్చింది అంటే ఆయన అంటే ఒక మిడిల్ క్లాస్ మధ్యతరగతి వ్యక్తి అంత అచీవ్ చేయగలరని ప్రూవ్ చేసిన వ్యక్తి అండి ఒక జనరేషన్ జనరేషన్ సునామీ లాగా ఇన్స్పైర్ చేసిన వ్యక్తి ఆయన చూసే నేను వచ్చాను ఆయన చూసే భద్రం వచ్చాడు నాకు తెలిసి ఆయన చూసి వచ్చిన వాళ్ళు ప్రతి ఒళ్ళు ఆయన చూసి వచ్చిన వాళ్ళే అంటే నా నా ఉద్దేశం జస్ట్ దట్ కొంతమంది చెప్తారు కొంతమంది చెప్పుకోరు తప్ప ఎవరి అన్నయ్య అన్నయ్య మీద ఉండే దీంతోనే అందరూ వస్తారని నేను నమ్ముతాను అండ్ నాకు ఆయన ఇచ్చిన సపోర్ట్ అంత ఇంత కాదు మన ప్రీ రిలీజ్ లో ఆయన మాట్లాడిన దీనివల్ల సినిమా చాలా ఎక్కువ రీచ్ అయింది

and as satish has said, we're very excited to release this film. we have been waiting for quite some time <laughs> and finally it's coming out. and again, we would like to request for the audience to watch on cinema. it's a proper theater experience. it's a lot of action and drama and a little bit romance <laughs> and the plot twist of my character and everything. so it's going to be a lot of fun. it's a family film. ఒక భారీ సెట్ వేసాం బ్యాంక్ సెట్ ఒకటి దానికి చాలా డబ్బు ఖర్చు పెట్టే ప్రొడ్యూసర్స్ ఎస్ఎన్ రెడ్డి గారు మన బాలా దినేష్ చాలా ప్యాషనెట్ ప్రొడ్యూసర్స్ ఆ బ్యాంక్ సెట్ ఎలా ఉంటదంటే ఆనెస్ట్ గా మిమ్మల్ని తీసుకొని వెళ్ళి నేను చెప్పలేదంటే మీరు డబ్బులు డిపాజిట్ చేసి వచ్చేస్తారు అంత అంత రియలిస్టిక్ గా వేసిన సెట్ అది ఏటీఎం మెషిన్లు ఉంటాయి అవి పనిచేస్తా ఉంటాయి క్రెడిట్ కార్డులు బ్యాంక్ మొత్తం టెల్లర్ మెషిన్స్ ఆ అక్కడ మన జెనిఫర్ షీలా అనే క్యారెక్టర్ చేసారు తనకి ఆ బ్రాంచ్ కు తను బ్యాంక్ మేనేజర్ సో మనం సత్య అన్నాడు కదా స్నేక్ ఇన్ ద బ్యాంక్ సో అంత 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 బాగా సెట్ వేసి ఒక బ్యాంక్ మొత్తం రీక్రియేట్ చేసాం సో మీకు ఆ సీన్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా పేళత డైలాగా డైలాగ్ ఏం చెప్తాను ఏది సినిమాలో డైలాగా సినిమాలో డైలాగు డబ్బు ఎప్పుడు ఒక దగ్గర ఉండాలనుకోదు రొటేషన్ లో ఉండాలనుకుంటూ ఆశపడుతూ ఉంటుంది అంటే ఒక దగ్గర ఎప్పుడు ఒక మనిషి దగ్గర ఎప్పుడు ఉండదు రొటేషన్ లో ఉండాలని ఆశపడుతూ ఉంటుంది అంటే చాలా ఉన్నాయి నేను సడన్ గా అడితే డైలాగ్ అంటే ఇప్పుడు నేను ఆ బూడ్ లోకేం చెప్పలేదు